ఈసారి సంక్రాంతికి మన ముందుకు 5 సినిమాలు రాబోతున్నాయి. అవి సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన గుంటూరు కారం, పాన్ ఇండియా మూవీగా రాబోతున్న హనుమాన్, విక్టరీ వెంకటేష్ నటించిన సైంధవ్, కింగ్ నాగార్జున నటించిన నాసామిరంగ, ఇంకా మాస్ మహారాజ్ నటించిన ఈగల్. ఇప్పటికైతే 5 సినిమాలు ఖచ్చితంగా సంక్రాంతి రేసులో నిలబడాలని వారి రిలీజ్ డేట్లు అనౌన్స్ చేశారు. కానీ 5 సినిమాలు సంక్రాంతికి వస్తే ఏ సెంటర్స్లో అయితే పర్వాలేదు, కానీ బీసీ సెంటర్స్లోనే థియేటర్స్తో ప్రాబ్లం. బీసీ సెంటర్స్లో మోస్ట్లీ 2-3 థియేటర్స్ ఉండే ఊర్లు చాలా ఎక్కువ. అలాంటప్పుడు మహేష్ బాబు ఖచ్చితంగా హ్యూజ్ స్టార్ కాబట్టి గుంటూరు కారంకి ఏ ప్రాబ్లం ఉండదు. కానీ మిగిలిన సినిమాలు సైంధవ్, నాసామిరంగ, ఈగల్ ఇంకా హనుమాన్ వీటికి థియేటర్స్తో ప్రాబ్లం అవ్వచ్చు. సంక్రాంతి రేసులో గుంటూరు కారం తర్వాత సైంధవ్కే ఎక్కువ థియేటర్స్ దొరకవచ్చు. కారణం సైంధవ్ వెనుక సురేష్ బాబు ఉన్నాడు. సురేష్ ప్రొడక్షన్ డిస్ట్రిబ్యూషన్ కిందకి ప్రతి ఊర్లో కొన్ని థియేటర్స్ ఆల్రెడీ సురేష్ బాబు హ్యాండ్ ఓవర్లోనే ఉన్నాయి. కాబట్టి సైంధవ్కి ఏ ప్రాబ్లం లేదు. ఇంకా మూడో సినిమా నాసామిరంగ. కింగ్ నాగార్జున నటించిన ఈ సినిమాకి పెద్దగా థియేటర్ ప్రాబ్లం ఉండకపోవచ్చు. కారణం నాగ్కి అల్లు అరవింద్తో ఉన్న స్నేహం. గీతా ఆర్ట్స్ డిస్ట్రిబ్యూషన్ కింద ఉన్న థియేటర్స్ ఆబ్వియస్లీ నాగార్జున సినిమాకే ఇస్తారు. ఇంకపోతే మెయిన్గా థియేటర్స్ వల్ల ఇబ్బంది పడే సినిమాలు ఈగల్ అండ్ హనుమాన్. హనుమాన్ మెయిన్గా మన Telugu రాష్ట్రాల కంటే హిందీ మార్కెట్ని దృష్టిలో పెట్టుకొని ఆల్రెడీ గుంటూరు కారం రిలీజ్ అయ్యే రోజునే వాళ్ళు రిలీజ్ అనౌన్స్ చేశారు. ఈ హనుమాన్ మూవీకి మన ఆంధ్ర తెలంగాణలో ఎక్కువ థియేటర్స్ దొరకపోవచ్చు, కానీ వాళ్ళ స్ట్రెంత్ అంతా హిందీ వర్షన్ పైనే ఆధారపడి రిలీజ్ చేస్తున్నారు. ఇంకపోతే ఫస్ట్ నుంచే ఏమాత్రం బజ్లేని ఈగల్ మూవీ. 5 మూవీస్లో ఆడియన్స్లో తక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉన్న మూవీ ఈగల్. అదీగాక Raviteja last 2 movies flop కావడంతో ఈ మూవీ పైన పెద్దగా హైప్ లేదనే చెప్పాలి. ఒకవేళ 5 సినిమాలు ఏది వెనక్కి తగ్గకుండా రిలీజ్ చేస్తే మాత్రం ఎఫెక్ట్ అయ్యేది ఈగల్ మూవీనే. కాబట్టి ఈగల్ మూవీ రవితేజ బర్త్డే అయిన జనవరి 26కి పోస్ట్ పోన్ చేస్తే ఈ మూవీకే బెనిఫిట్ అని మా ఒపీనియన్. అదిగాక ఏ మూవీ అయినా సంక్రాంతి రేస్లో నుంచి తప్పుకుంటే ఆ మూవీకి సోలో రిలీజ్ ఉంటుందని ఇప్పటికే ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ ఒక మీటింగ్ పెట్టుకొని చెప్పారు. అంటే ఆ మూవీ రిలీజ్ టైంకి ఏ మూవీ రిలీజ్ చేయకూడదు. అప్పుడు ఆ మూవీకి ఎక్కువ థియేటర్స్ దొరికి ఆ మూవీకి బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. కానీ ఈ 5 సినిమాల్లో ఏదో ఒక మూవీ అయినా వెనక్కి తగ్గే అవకాశం ఉంది. చూద్దాం ఏ మూవీ తగ్గుతుందో. ఈ 5 సినిమాల్లో ఏ మూవీ పోస్ట్పోన్ చేసుకుని సోలో రిలీజ్ చేసుకుంటే ఆ మూవీకే బెటర్ అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please like, share and subscribe to కట్ చేస్తే.